Hello friends, welcome back to our channel. పాకిస్తాన్లో బన్ను కంటోన్మెంట్పై భారీ ఉగ్రదాడి జరిగింది. ఈ ఘటనకు సంబంధించి Pak inter services public relations విభాగం మీడియాకు దీని సమాచారం తెలియజేసింది. బన్ను కంటోన్మెంట్పై పది మంది ఉగ్రవాదులు సోమవారం దాడికి యత్నించారు. ఈ క్రమంలో ఉగ్రవాదులు పేలుడు పదార్థాలు నింపిన వాహనంతో గోడను కూల్చేశారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ఈ దాడిలో ఎనిమిది మంది సైనికులు మృతి చెందినట్లు వెల్లడించింది. వెంటనే పాకిస్తాన్ సైన్యం కూడా ఎదురుదాడి చేయడంతో దాదాపు పది మంది ఉగ్రవాదులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఉగ్రదాడి జరిగిన దాదాపు ఇరవై నాలుగు గంటల తర్వాత పాక్ సైన్యం ప్రకటించడం గమనార్హం. దాడి జరిగిన ప్రదేశానికి దగ్గరలోనే సైన్యానికి చెందిన కీలక సప్లై డిపో ఉంది. ముందు ఇద్దరు ఆత్మాహుతి దళ సభ్యులు దాడి చేశారని, వారి వెనుక మరో ఎనిమిది మంది వచ్చారని అధికారులు చెబుతున్నారు. ఇక్కడ ఉగ్రదాడి పేలుళ్లు పదిహేను కిలోమీటర్ల దూరంలోని డొమెల్ టౌన్కి స్పష్టంగా వినిపించినట్లు ప్రత్యక్ష సాక్షులు పేర్కొంటున్నారు. కంటోన్మెంట్ ప్రాంతం మొత్తం నల్లటి పొగతో నిండిపోయినట్లు వారు చెబుతున్నారు. బాంబు పేలుళ్ల తీవ్రతకు చుట్టుపక్కల ఇళ్ల గోడలు తీవ్రంగా దెబ్బతిన్నట్టు తెలియజేశారు. ఆఫ్ఘాన్ సరిహద్దుల్లో పాకిస్తాన్ దళాలు తీవ్రస్థాయిలో ముప్పును ఎదుర్కొంటున్నాయి. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్లు డ్యూరాండ్ రేఖను అంగీకరించడం లేదు. ఈ ప్రాంతంలో టీటీపీ గ్రూప్ చాలా చురుగ్గా ఉంది. ఈ గ్రూప్ ఆఫ్ఘనిస్తాన్లో స్థావరాలు ఏర్పాటు చేసుకుని కార్యకలాపాలను నిర్వహిస్తోంది. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో డేరా ఇస్మాయిల్ ప్రాంతంలో సైన్యంపై ఉగ్రవాదులు దాడి చేశారు. నాడు మొత్తం ఇరవై మూడు మంది ఆర్మీ సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. ఖైబర్ ప్రావిన్స్లో ఉగ్రవాదం గణనీయంగా పెరిగిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.